నూట పదమూడు సంవత్సరాల నుండి కొనసాగుతున్న దేవతల వీధి దేవర. కర్నూలు జిల్లా ఆదోని అరుణ్ జ్యోతి నగర్ నందు తరతరాలుగా కొనసాగుతున్న దేవతల వీధి దేవర ఈ సంవత్సరం కూడా హరిజన వీధి ఏడు మెటీల పెద్దలు మరియు వీధి యువకులు భక్త బృందం వారిచే శ్రీ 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 మారెమ్మ, దుర్గాదేవి, గజ్జలవ్వ, సుంకులమ్మ దేవతలకు వీధి దేవర నూట పదమూడవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వీధి దేవర ఇంతకుముందు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిపేవారు. ఇప్పుడు యువకుల్లోనూ పెద్దలు ఉత్సాహం నింపి మూడు సంవత్సరాలకు ఒక్కసారి జరిగేలా చూస్తున్నారు. మా వీధి దేవతలు ఎల్లవేళలా మా గ్రామ ప్రజలకు, ఆదోని పట్టణ ప్రజలకు అందరికీ సుఖశాంతులు కలుగజేయాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని హరిజన వీధి ఏడు మెటీల పెద్దలు మల్లిక మరియు వీధి యువకులు భక్త బృందం వారు తెలియజేయడం జరిగింది.
ఓకే.
మేము నూట పదమూడు సంవత్సరాల నుంచి ఈ దేవుళ్ళు చేసుకుంటూ ఉన్నాము. మన ఎల్లమ్మ గుడి, సుంకులమ్మ గుడి, పెద్దల తరపు నుంచి దుర్గమ్మ గుడి, మారమ్మ గుడి, మన గజ్జలమ్మ గుడి, ఇవన్నీ అన్నిటికీ గేరు బాధ్యతలు అందరూ గేరు యువకులు కానీ పెద్దోళ్ళు కానీ పెద్ద మనుషులతో తాత ముత్తాత నుంచి అందరూ సహకారం వల్లే అందరూ సహకారం వల్లే దీన్ని చేస్తున్నాము. ఇప్పుడు అంతా వయసు పిల్లలు ముందుకు వచ్చినారు కాబట్టి ఇంకా సహకరణ, వాళ్ళ సహకరణ, పెద్దల సహకరణ, అంత వయసు పిల్లల సహకరణ ఇంకా ముందుకు తెస్తూనే ఉన్నాము.
అందరూ సహకారణ ఉండడం వల్ల ఇట్లా మాకు గేరు తరపున చేస్తున్నాము.
అమ్మ అనుగ్రహంతో మూడేళ్ళకి ఒకసారి
ఆ మూడేళ్ళకు ఒకసారి అమ్మ విగ్రహాల కోసం చేస్తున్నాము.
అమ్మ అనుగ్రహంతో.
నా పేరు బండారి హనుమంతు. మన పెద్దమ్మ దగ్గర పెద్దమ్మ దగ్గర అరుణ్ జ్యోతి నగర్.
నమస్కారం. ఉలిద్ర లక్ష్మీనారాయణ అందరికీ నమస్కారాలు. ఈ ఈ మేము మా వీధిలోన దేవర తరతరాల నుంచి చేస్తున్నాము. నూట పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అందరూ మా దళితులు ఐక్యత ఉండాలని ఈ దేవర తరతరాల నుంచి ముందు నుంచి తాత ముత్తాతల నుంచి కానీ చేసుకంటే ముందుకు కొనసాగిస్తున్నాము. ఈ ఉత్సవాల్లో అందరూ పాల్గొని అవ్వ దర్శనం చేయ చేసుకొని కృతజ్ఞులు కావాలని కోరుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు ఉలిద్ర లక్ష్మీనారాయణ.
మా అరుణ్ నగర్. మా ఈరోజు మా వీధిలో మారమ్మవ్వ, దుర్గమ్మవ్వ, గజలమ్మవ్వ, తర్వాత సుందరమ్మవ్వ, తర్వాత ఎల్లమ్మ ఆ వీధి దేవర జరుగుతుంది. కావున భక్తాదులందరూ వచ్చి అందరూ దర్శనం చేసుకుని అవ్వది అవ్వది అన్నదానం కూడా ఉంటుంది. రేపు ఉదయం పన్నెండు గంటల నుంచి అందరూ రావాలి. దాదాపుగా భక్తులు బయట వేరే ఊరు నుంచి కూడా వస్తున్నారు. కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, ఎక్కడి నుంచో తరలి వస్తున్నారు.
ఓకే.
కాబట్టి రేపు మధ్యాహ్నం అందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని నైవేద్యాన్ని స్వీకరించి
ప్రసాదం ఎప్పటి నుంచి ఎప్పుడు చాలు అవుతుంది?
పన్నెండు గంటల నుంచి మా సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుందండి. అందరూ రావచ్చు, అందరూ ఆహ్వానితులే వీరు.
ఓకే
నా పేరు నా పేరు లక్ష్మణ, ఉలిద్ర లక్ష్మణ, గుడి ప్రెసిడెంట్.
ఓకే, మీ పేరు?
డిస్టిక్ ఆదోని మండలము, ఆదోని మండలంలోన అరుణ్ జ్యోతి నగర్ అర్జని వీధి. గాను గత పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి మేము దళిత పూజారులు. మేము తర్వాతి ఎల్లమ్మ, పరశురాముడు మా వీధిలోన మారమ్మవ, దుర్గమ్మవ, సుంకులమ్మవ, గజ్జలమ్మవ, తర్వాతి ఎల్లమ్మవ గత పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి మా పూజారులు. మా వంశం పరంపరంగా ఏడు మీటర్ల వారు పెద్దలు. మేము పెద్దలు, పంచాయతీ పెద్దలు, మా వాళ్ళు మా మనములు. మేము గతం నుండి మా ముత్తాతలతో నుండి ఈ అమ్మవారి దేవరిని కొనసాగించే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి గత వంశం పరంపరంగా దళిత పూజారులు మేము. మారమ్మవ, దుర్గమ్మవ, గజ్జలమ్మవ, మన సుంకులమ్మవ, తర్వాత ఎల్లమ్మవ మా ముత్తాతల నుండి పరంపరంగా ఈ ప్రతి ఐదు సంవత్సరాలు గాను మేము అమ్మవారు పూజారులు చేసుకునే ఉంటాము. గత ఐదు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాలకు ఒకసారి దేవుడు చేస్తున్నాము.
మూడేళ్ళకి ఒకసారి.
అంటే ఐదు సంవత్సరాలు ఒకసారి.
ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నాము. కానీ మా ముత్తాతల నుండి ఐదు సంవత్సరాల కంటే చేసుకుంటూ వచ్చినాము. కానీ ఇప్పుడు ఏమంటే మా ఇప్పుడు ఇప్పుడు ఉండే జనరేషన్కి మేము ఇప్పుడు ప్రతిసారి మూడేళ్ళకి ఒకసారి చేసుకున్నామని ఇప్పుడు చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు చేయడానికి ఇది ఎన్ని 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 సంవత్సరాలు అవుతుంది?
అమ్మ ఆ?
ఇప్పుడు చేయడానికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది నూట పదమూడు సంవత్సరాల నుండి మేము ప్రతి ఐదు సంవత్సరాలు చేసుకుంటూ ఉన్నాము.
నూట పదమూడు సంవత్సరాలు.
ఇప్పుడు మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నాము.
మూడు సంవత్సరాలు ఒకసారి చేస్తున్నారు.
దళిత పూజారులు, అమ్మవారు పూజారులు మేము. అరుణ్ జ్యోతి నగరు, ఆదోని, పెద్ద మాదిగేరి. నా పేరు కొండారి రాము.